ఇవాల్టి రెసిపీ చల్ల చల్లగా ఉండేటువంటి banana lassi అండి. lassi చేసుకోవడానికి ఇలాగ మీరు ఒక బ్లెండర్ అనేది పెట్టుకోండి. బ్లెండర్లోని అరటిపళ్ళు బాగా ముగ్గిన పళ్ళు తీసుకోండి. ఏ అరటిపళ్ళు అయినా పర్వాలేదు, మీకు ఏది అవైలబుల్గా దొరికితే ఆ అరటిపళ్ళు ముగ్గిన పళ్ళు తీసుకోండి. గట్టి పెరుగు నేను ఇక్కడ ఒక ముప్పావు కప్పు పెరుగు వేశాను. అలాగే దీంట్లోకి కాచి చల్లార్చి ఫ్రిడ్జ్లో పెట్టినటువంటి పాలు వేస్తున్నానండి. నేను ఈ మూడు వేశాను కదా, ఈ మూడింటిని కూడా ఒకసారి బ్లెండ్ చేసుకోవాలి. ఇంతేనండి, మన banana lassi అనేది రెడీ అయిపోయింది. హలో అండి, అందరికీ నమస్కారం. Misan Vantilluకి స్వాగతం. ఇవాళ రెసిపీ చల్ల చల్లగా ఉండేటువంటి banana lassi అండి. banana lassi అనగానే మీరు ఎప్పుడైనా సరే చేసుకోండి. మనకి ఒంట్లో బాగా నీరసంగా ఉన్నప్పుడు, అస్సలు హెల్త్కి మనకి సహకరించలేనప్పుడు, అలాంటి టైంలోని banana lassi చేసుకుని తాగండి. చాలా అంటే చాలా ఇన్స్టెంట్ ఎనర్జీ వస్తుంది అనమాట. ఇంకా లేట్ చేయకుండా బనానా లస్సీకి కావాల్సిన పదార్థాలు అలాగే తయారు చేసుకునే విధానాన్ని చూసేసేయండి. బనానా లస్సీకి కావాల్సిన పదార్థాలు అరటిపళ్ళు, condensed milk, curd, chilled milk. Lassi చేసుకోవడానికి ఇలాగ మీరు ఒక బ్లెండర్ అనేది పెట్టుకోండి. బ్లెండర్లోని అరటిపళ్ళు బాగా ముగ్గిన పళ్ళు తీసుకోండి. ఏ అరటిపళ్ళు అయినా పర్వాలేదు, మీకు ఏది అవైలబుల్గా దొరికితే ఆ అరటిపళ్ళు ముగ్గిన పళ్ళు తీసుకోండి. ఇక్కడ నేను రెండు అరటిపళ్ళు అనేది తీసుకున్నానండి. ఈ రెండు అరటిపళ్ళు కూడా ఇలాగ చిన్నగా కట్ చేసుకుని వేసుకుంటే బాగుంటుంది. అలాగే బయట మనకి రెగ్యులర్గా ఏంటంటే lassi, నార్మల్ రెగ్యులర్ lassi దొరుకుతుంది, కానీ ఇలా banana lassi అన్నది మనకి బయట అవైలబుల్గా దొరకదండి. అది మనం ఇంట్లో చేసుకోవడమో లేకపోతే బయట మనకి స్పెసిఫిక్గా మాకు ఇలా banana lassi కావాలని చెప్పేసి అంటే ఫ్రూట్ షాప్ వాళ్ళ దగ్గర వాళ్ళు చేస్తారు. కానీ రెగ్యులర్గా అంటే మనకి బయట షాప్స్లో మనకి రెగ్యులర్గా అయితే banana lassi, మ్యాంగో lassi ఇలాంటివి లస్సీస్ అనేవి దొరకదు. ప్లెయిన్ lassi మాత్రమే అవైలబుల్గా దొరుకుతుంది. banana lassi అనేసరికి మనకి చాలా అంటే చాలా నీరసంగా ఉన్నప్పుడు, ఒంట్లో బాగాలేనప్పుడు, ఏమీ తినాలనిపించలేనప్పుడు ఇలా ఒకసారి మీరు banana lassi ట్రై చేసి తాగండి. ఇన్స్టెంట్ ఎనర్జీ వస్తుందండి banana lassi వల్ల, ఇన్స్టెంట్ ఎనర్జీ వస్తుంది. అలాగే చాలా చల్లగా ఉంటుంది కడుపులోని. చూసారు కదండి, ఇక్కడ నేను ఫ్రెష్ కర్డ్, ఇది మనం పెరుగు వేస్తున్నప్పుడు బాగా పులిసిన పెరుగు లేకుండా చూసుకోండి. ఇలా కమ్మని పెరుగు, గట్టి పెరుగు వేసుకుంటే బాగుంటుందండి. గట్టి పెరుగు నేను ఇక్కడ ఒక ముప్పావు కప్పు పెరుగు వేసాను. అలాగే దీంట్లోకి కాచి చల్లార్చి ఫ్రిడ్జ్లో పెట్టినటువంటి పాలు వేస్తున్నానండి. అది కూడా చిన్న కప్పు పాలు వేస్తున్నాను. ఈ పాలు, పెరుగు, అలాగే రెండు అరటిపళ్ళు వేసాను కదా. ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టుకోవాలి. కండెన్స్డ్ మిల్క్ అప్పుడే వేయొద్దండి. ఇక్కడ నేనైతే కనుక కండెన్స్డ్ మిల్క్ వాడుతున్నాను కదా, అలా కాకుండా హెల్దీ వేలో చేసుకోవాలంటే ఖర్జూరపు పళ్ళు ఉంటాయి కదండి, లోపల పిక్కలు తీసేసి ఖర్జూరపు పళ్ళు వేసుకుని స్వీట్నెస్ కోసం ఖర్జూరపు పళ్ళు వేసుకుని చేసుకోవచ్చు. లేదు అంటే కనుక బెల్లపొడి బెల్లపొడి వేసుకుని చేసుకోవచ్చు. లేదు అంటే పంచదారతో చేసుకోవచ్చు, లేదా ఇలాగా కండెన్స్డ్ మిల్క్తో చేసుకోవచ్చు. స్వీట్నెస్ ఏదైనప్పటికీ కూడా మన చాయిస్ అండి, మన ఇష్టం, మన టేస్ట్కి తగినట్లుగా చేసుకోవచ్చు. ఏదైనప్పటికీ కూడా హెల్త్కి చాలా మేలు చేసేటువంటి ఈ banana lassi ప్రిపరేషన్ చూస్తున్నారు కదండి. ఇప్పుడు నేను ఈ మూడు వేసాను కదా, ఈ మూడింటిని కూడా ఒకసారి బ్లెండ్ చేసుకోవాలి. ఈ కన్సిస్టెన్సీ చూసారు కదండి, చాలా థిక్గా వచ్చింది కదా. ఇప్పుడు పెరుగు అలాగే పాలు అరటిపళ్ళు బాగా చక్కగా మనకి మిక్సీ అయినాక ఇప్పుడు కండెన్స్డ్ మిల్క్ వేసుకోవాలి. ఎందుకు ముందు వేయలేదు అని చెప్పేసి అంటే కనుక ఇప్పుడు మనం వేస్తుంది లిక్విడ్ ఐటమే కదా, షుగర్ అయితే కనుక మీరు ముందు పాలు, పంచదార అలాగే అరటిపళ్ళు వేసుకుని ఆ తర్వాత లాస్ట్లో పెరుగు వేసుకోండి. ఇదంతా కూడా ఏంటంటే క్రీమీ టెక్స్చర్ కోసం నేను వేస్తున్నాను అనమాట. అలా చేసుకున్నా బాగుంటుంది. లేదా ఇలాగ కండెన్స్డ్ మిల్క్ యూజ్ చేసినప్పుడు లాస్ట్లో వేసుకోండి కండెన్స్డ్ మిల్క్. చక్కగా బ్లెండ్ అయ్యి ఉంటాయి కదా, లాస్ట్లో ఈ క్రీమీగా ఉన్నటువంటి కండెన్స్డ్ మిల్క్ వేసుకోగానే ఒక్కసారి బ్లెండ్ చేస్తే చాలు, మొత్తం అంతా కూడా చక్కగా స్వీట్నెస్ అనేది కలిసిపోతుంది. ఇంకొకసారి నేను మళ్ళీ ఒక వన్ మినిట్ పాటు బ్లెండ్ చేస్తున్నాను. ఇలా ఒక నిమిషం పాటు బ్లెండ్ చేసుకున్నాక ఇక్కడ నేను చిటికుడు ఇలాచీ పొడి వేస్తున్నానండి. ఇది ఫ్లేవర్ కోసం వేస్తున్నాను. ఇది కంప్లీట్ ఆప్షనల్ అండి, మీకు నచ్చితే కనుక వేసుకోండి. అలాగే కొంచెం చిటికుడు సాల్ట్, సాల్ట్ వేసుకుంటే చాలా బాగుంటుంది, అందుకని సాల్ట్ వేస్తున్నాను. ఈ ఇలాచీ సాల్ట్ వేసుకుని ఇంకొకసారి మిక్సీ పట్టుకుందాం. ఇంతేనండి, మన banana lassi అనేది రెడీ అయిపోయింది. చూసారు కదా, చాలా సింపుల్గా అయిపోయేటువంటి రెసిపీ. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందన్నది నాకు కామెంట్ చేయండి. అలాగే ఎంతమందికి banana lassi అంటే ఇష్టం అన్నది కూడా నాకు కామెంట్ చేయండి. అలాగే మరిన్ని రెసిపీస్ కోసం మన misan vantillu ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. Thank you.